అండ్ భార్గవి గారు, ఏంటి మీ షాప్ పేరు ఏం పేరండి?
హాయ్ అండి. హేమశ్రీ వుడ్ వర్క్ అండి.
డ్వాక్రా గ్రూప్లో ఉన్నారా మీరు?
ఉన్నాను.
ఎన్నాళ్ళ నుంచి రన్ చేస్తున్నారు ఈ షాప్ అండి?
తొమ్మిది సంవత్సరాల నుంచి రన్ చేస్తాను.
మీతో పాటు ఇంకెవరన్నా పని చేస్తా ఉంటారా?
నాతో పాటు ఇంకా ఐదు ఆరుగురు చేస్తారండి డ్వాక్రా మహిళలు.
చేస్తారు. ఎంత ఇస్తా ఉంటారు రోజుకి వాళ్ళకి వచ్చి?
మూడు వందలు, ఐదు వందలు అలా.
ఈ బొమ్మ ఇక్కడ ఈ షాప్ లోదేనండి?
ఈ షాప్లోనేనండి. తణుకు ఆఫీ తణుకు సారా చేయించుకుని బ్రెజిల్లో పట్టుకెళ్ళారు.
చాలా బాగుందండి. ఈ మెటీరియల్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి?
మహారాష్ట్ర నుంచి తెప్పిస్తామండి ఈ బొమ్మలు. ఇవన్నీ మహారాష్ట్ర నుంచి వస్తాయండి. ఇవైతే లోకల్ నుంచి ఇక్కడ లోకల్లో తయారు మేము తయారు చేసింది
దేంతో తయారు చేస్తారు?
ఫైబర్ మెటీరియల్తో తయారు చేస్తాం.
ఎంత ఉంటుంది ఒక బొమ్మ కాస్ట్? ఎంత అమ్ముతారు?
రెండు వేలు.
మీరు తయారు చేసిన బొమ్మలన్నీ ఎక్కడ సేల్ చేస్తారండి?
హైదరాబాదు, వైజాగ్, బెంగళూరు దాకా వెళ్తాయండి. నార్మల్ ఇక్కడికి వచ్చి కొంతమంది కొనుక్కుంటారండి.
అక్కడి నుంచి ఏమైనా లోన్ తీసుకున్నారండి?
శ్రీనిధి ద్వారా లక్ష రూపాయలు తీసుకున్నానండి.
ఇంకా
లక్ష యాభై వేలు డ్వాక్రా ద్వారా బ్యాంక్ నుంచి తీసుకు
బ్యాంక్ లింకేజ్ ఒక లక్ష రూపాయలు. డ్వాక్రాలో లోను, శ్రీనిధి లోన్ తీసుకోవడం వల్ల మీకు మంచిగా అనిపించిందా?
మంచిదే అయిందండి. పెట్టుబడి పెట్టుకున్నామండి కొంచెం.
ఇంకా మీకు ఏమైనా లోన్స్ అవసరం ఉంటుందా?
అవసరమండి లోన్. ఇంకా లోన్ ఇస్తే ఇంకా మేము అభివృద్ధి చేసుకుంటామండి వ్యాపారం ద్వారా.
నెలకి ఎంత ఆదాయం వస్తుందండి ఈ షాప్ మీద?
నలభై వేలు యాభై వేలు ఆదాయం వస్తుందండి. ఈ డా డ్వాక్రా మహిళలు వస్తారు ఆరు ఏడుగురు. వాళ్ళకి జీతం కింద మూడు వందలు అలాగా ఇస్తామండి.
రోజుకొచ్చి మూడు వందలు కడిగిస్తారు.
రోజుకి వచ్చి మూడు వందలు కాడ.
ఏ రోజు పనికి వస్తే వాళ్ళకి ఆ రోజే ఇస్తూ ఉంటారు.